హాయ్ అండి. ఒక ఇవాళ ఈ ముఖ్యం ఈ పర్టికులర్ ఈ వీడియో మాత్రం పాలిటిక్స్కి లేకుండా, ఏ విధమైన ఎవరికి కూడాను కంటకింపు లేకుండా, పాపం వీళ్ళందరూ నన్ను నా మీద కాకుండా మండించుకుంటున్నారు. వాళ్ళు నన్ను కనిపిస్తే నన్ను ఏదో ఒకటి చేసేసేద్దాము అని. జగన్మోహన్ రెడ్డి మీద ఎంత కోపం ఉందో అంతకంటే ఎక్కువ కోపం ఉంది నా మీద. కాబట్టి ఎందుకంటే కాసేపు ఈ వీడియో వరకు కూడాను పక్కన పెడదాం రాజకీయాల్ని. వెంకటేశ్వర స్వామికి చక్కగా దండం పెట్టుకుని చక్కగా, ఎందుకంటే నేను మందిరాల మనిషిని కాదండి, I'm sorry. గుళ్ళకి గోపురాలకి తిరగను నేను. దేవుణ్ణి నా దగ్గరికే తెప్పించుకుంటా కానీ నేను దేవుడి దగ్గరికి వెళ్ళను అనే మనిషిని అనమాట. బాగుంది కదా నా స్లోగన్, బాగుంది కదా. సో అదండి సంగతి. నా డైలాగ్, సినిమా డైలాగ్ అది, నా డైలాగ్ ఇది. అయితే ఎప్పుడు నేను గుళ్ళకి ఎప్పుడు వెళ్ళనండి. ఏ గుడి ఎక్కువ జనాలు ఎక్కడుంటారో అక్కడికి వెళ్ళను. ముఖ్యంగా ఈ దేవుడి గుళ్ళకి గోపురాలకి నేను వెళ్ళను. కానీ నేను ఎక్కడుంటే అక్కడ నాకు నా భగవంతుని నేను తెప్పించుకుని అక్కడ ప్రతిష్ఠించుకుని ఆయనతో నేను ఆవిడతో నేను నాకు కాళీమాత, అందుకే నాకు కాళీమాతగా ఉన్నంత కోపం వస్తూ ఉంటుందన్నమాట. అంత శాంతిగా ఉంటాను, అంత ప్రేమగా కూడా ఉంటాను. కానీ ఏంటంటే దేవుడి గురించి నాకు మాట్లాడుకుందాం చక్కగా, ఒక స్పిరిచువల్ టాక్ లాగా మాట్లాడుకుందాం. మనం తిరుపతి గురించి మాట్లాడుకుంటాం. మనం తిరుపతి వెళ్తూ ఉంటాము. తిరుపతి నేను వెళ్ళలేదులేండి, ఒకేసారి వెళ్ళాను నా లైఫ్ టైంలో. అది పక్కన పెట్టేసేస్తే, చెప్పాను కదా నేను మొండిదాన్ని, వితండవాదం ఎక్కువ అని. అయితేనండి తిరుపతిలో అలిపిరి ఉంది కదా, అలిపిరి గురించి, అలిపిరి ఏంటి అసలు, అలిపిరి ఏంటి, అలిపిరిని కూడాను చాలామందికి అర్థం కాదు. ఈ అలిపిరి అంటే ఏంటిది, తమిళ, మలయాళమా, కన్నడమా, తెలుగు అయితే కాదు, అలిపిరి అంటే ఏంటనేది. కానీ దానికి మాత్రము మీ అందరికి కూడాను, చాలామందికి అనుమానాలు ఉన్న వాళ్ళందరికీ కూడాను ఇది నివృత్తి చేసే ఒక వీడియో అనమాట. ఈ అలిపిరి గురించి ఎందుకు వచ్చింది ఆ పేరు అనేది మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. పూర్వం 500 సంవత్సరాల క్రితం అండి తిరుపతి నగరం ఉండేది. తిరుపతి అప్పుడు అలిపిరి అని పిలిచేవాళ్ళు కాదనమాట. ఒక చిన్న ఊరు పేరు అనమాట, ఊరు తిరుపతి అనమాట. 1656 నుంచి 1668 ఆ ప్రాంతాల్లో అనమాట. 1656 నుంచి 1668 అన్నట్టు నేను హిస్టరీ స్టూడెంట్నండి. Public administration, history, political science నా సబ్జెక్టులు అనమాట. అయితే అందుకని నాకు హిస్టరీ అంటే చాలా చాలా ఇష్టము. పైగా లోగడ నేను మంచి మంచివి మోనార్కుల గురించి, రాయల్ ఫ్యామిలీస్ గురించి, రాయల్ ఫ్యామిలీస్ ఫ్యూడ్ ఎలా జరుగుతాయి, నేపాల్ ఫ్యూడ్ ఎలా జరిగింది, రష్యన్ మోనార్క్ ఫ్యామిలీలో ఎలాగ చంపేశారు, ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేశాను. పిఠాపురంలో ఆ మహారాణి సీతాదేవి గురించి, వాళ్ళ గురించి చాలా మంచి మంచి వీడియోలు చేశాను. ఎనివే అయితేనండి అందుకని నాకు చాలా చాలా ఇష్టము. ఇదిగో ఈ సంవత్సరాల పేర్లన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను అనమాట. 1656 నుంచి 1668 ప్రాంతం ఢిల్లీ మొఘల్ చక్రవర్తులు పరిపాలిస్తున్న టైం అనమాట అది. కృష్ణదేవరాయలు అనంతరము రాక్షసి తంగడి, కళ్ళికోట యుద్ధాల తర్వాత విజయనగర సామ్రాజ్యము ఆ ముస్లిమ్స్ పాలైపోయింది. ముస్లింలు వాళ్ళ హస్తగతం చేసుకున్నారు. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధు సంతువులను చాలామందిని దారుణంగా హింసించారు ఈ ముస్లిమ్స్. అయితే 17వ శతాబ్దం చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ 17వ శతాబ్దంలో అనమాట ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వ ఫర్మానా ఒకటి, ఫర్మానా అంటే ఆర్డర్ అండి. సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా వజీర్ల సైన్యం అలీ అనే అత్యంత కరుడుగట్టిన ఒక మతవాది, మతోన్మాది, తీవ్రవాదం సొంతం చేసుకున్న ఒక కరుడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణాలు దాడులు చేసి దేవాలయాలను ధ్వంసించాలి అని అలీని సైన్యాన్ని పంపించింది. అప్పుడు తిరుపతి వచ్చాడు. తిరుపతి అనే కుగ్రామం, చిన్న గ్రామం వచ్చాడు అనమాట. అప్పటికే ఉన్నది మన వెంకటేశ్వర స్వామి గుడి, మహా చక్కటి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిది. అయితే అప్పుడు మంచినీళ్ళ కుంట అని చెప్పుకుంటున్నది నరసింహస్వామి తీర్థం అనమాట. ఇప్పుడు మనం అందరం కూడా ఇప్పుడు మనం మంచినీళ్ళ కుంట అని చెప్పుకుంటున్న నరసింహ తీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. తిరుపతి గ్రామం పేరు నరసింహ తీర్థం అని అప్పుడు అనుకునేవాళ్ళు అనమాట. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరం ఉంది. దానికి ప్రజలు నిత్య ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉండేవాళ్ళు. చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహ తీర్థం రోడ్డు అని పిలుస్తూ ఉంటారు. అలీని తిరుపతి పైకి దండయాత్రకు పంపించాలని మూల కారణాలు రెండే రెండు ఉన్నాయండి. ఏం కారణాలు అవి అంటే, వెంకటేశ్వర స్వామి అత్యంత శక్తివంతుడని హిందువులకి బాగా నమ్మకం ఉంది. బాగా ఆయన మీద చాలా ప్రగాఢమైన భక్తి విశ్వాసాలు హిందువులకి బాగా ఉన్నాయి. అయితే ఇట్లాంటి దివ్యక్షేత్రం ఇంకోటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అని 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 అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకిలించి కొండపై నుంచి తొలగించేసి హిందువుల దేవుడు బలహీనుడని, ఏమీ పనికిరాడని, ఆయన ఒట్టిగా ఒక ఊరికే విగ్రహం ఒక రాయిలాగా కూర్చున్నాడు అని ఒక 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 మెసేజ్ని ఇవ్వాలని వీళ్ళు అనుకున్నారన్నమాట. అదనమాట రెండు కారణాల్లో ఒక కారణం అన్నమాట ఇది అని చెప్పేసి. కాబట్టి ఏంటంటే ఇస్లాం మతమే అన్నిటికీ కూడా అల్టిమేట్ మతము, ఈ హిందువులు బిందువులు ఇవన్నీ కాదు కాదు అని అది ఒకటి ప్రజల్లోకి అది జొప్పించటానికని ఈ తిరుపతి మీద దాడి చేయటానికని అలీ అని అతన్ని పంపించారనమాట అక్కడ ముస్లిం పాలకులు. అప్పుడు ఇంకోటి ఏంటంటే, రెండోది ఏంటంటే, కృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేని వజ్రాలు, వైడూర్యాలు, కనక పుష్యరాగాలు, కెంపులు, అపారమైన బంగారం దోచుకెళ్ళి వాళ్ళ ఖజానాన్ని నింపుకోవటానికి. అంటే ఎప్పుడు కూడా తిరుపతి కూడా చక్కగా మంచి మంచి బాగా ఆయన సంపన్న దేవుడు అని అంటూ ఉంటారన్నమాట. అయితే అప్పటికి తిరుపతి గ్రామస్తులు అలీ కమాండర్ ఇన్ చీఫ్ అని అనుకున్నాం కదా, సమీపించి, నాయనా నాయనా నీకు దండం పెడతాం, మా తిరుపతి మా దేవుణ్ణి వదిలేసేసి నీకేం కావాలో మొత్తం మా గ్రామంలో ఉన్న మొత్తం ప్రజలందరం కూడాను మొత్తం ఒంటి మీద ఉన్నవన్నీ కూడాను ఒలిచి ఇచ్చేసేస్తాము, ఈ బంగారు నగలు అవి ఇవిను. కాబట్టి ఏంటంటే నువ్వు మమ్మల్ని వదిలిపెట్టేసేసేయి, ఈ డబ్బులు తీసుకెళ్ళిపో, ఈ డబ్బులు ఈ బంగారం ఇవన్నీ తీసుకెళ్ళిపో, దేవుడి గుళ్ళోకి మాత్రం అడుగు పెట్టద్దు అన్నారు. అయితే అప్పుడు దానికి అంగీకరించినట్టుగా నటించి ఆ అలీ అనే అతను కమాండర్ ఇన్ చీఫ్ అనమాట. ఆభరణాలు ఆ డబ్బులు గిబ్బులు వాళ్ళు ఇచ్చినవన్నీ తీసేసుకుని దేవాలయాన్ని దోచుకుని ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు ఢిల్లీ సుల్తాన్లు వాళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్తాడు. ఆ డబ్బులన్నీ తన దగ్గరే పెట్టుకుంటాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆది వరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలుస్తారనమాట. మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు ఈ అలీ. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయం లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవడంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీవారి అమృతవాణి వాడికి వినిపిస్తుంది, దైవం పైనే దాడికి సిద్ధపడ్డావా నువ్వు, ఎంత ధైర్యం అని. అప్పుడు అలీ బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగితే నేత్రదానం చేయమని అడుగుతాడు. అప్పుడు దయార్ధుడైన స్వామి, నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుందన్నారు. దాంతో ఏమి సాధించకుండానే రిక్తహస్తాలతో వెనక్కి తిరిగిపోయాడు అలీ. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిర్నా అంటారు. ఫిర్నా అంటే మీకు చెప్తా, ఘూమ్నా అంటే తిరగటం అనమాట, అయితే ఫిర్నా అన్న ఒకటే, ఘూమ్నా అన్న ఒకటేనండి. వెనక్కి ఫిర్నా అంటే వెనక్కి మళ్ళటం అనమాట. ఫిరే అంటే ఏంటంటే వెనక్కి మళ్ళీ వెళ్ళిపోయాడు అని అర్థం అనమాట. ఎప్పుడు ఎక్కడ ఓటు ఎరగని, ఓటమి ఎరగని పరమ దుర్మార్గుడైన అలీ వెనుక తిరిగి వెంటనే ఆ విషయం తెలుసుకున్న అందరూ కూడా వీడు వెళ్ళిపోయాడు, వీడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు అని అందరూ కూడా గ్రామ ప్రజలందరూ తెలుసుకున్నవాడు అలీ ఫిరే అలీ ఫిరే అని చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఫిరే అంటే అంటే ఏంటంటే హిందువులు కానీ ఎక్కడికైనా సరే మన దేశంలో కానీ, ఎందుకంటే ఈ మహమ్మదీయులు మన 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 దేశాన్ని పరిపాలించేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ భాష ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉండేది కాబట్టి అలీ ఫిరే అలీ ఫిరే అన్నారట. కొన్ని సంస్థానాలకి సంబంధించిన గ్రామాలలో అయితే తిరుపతి ఆలయం మీదకి దండయాత్రకు వెళ్ళిన అలీ తిరుపతిలోని ఒక ప్రదేశం నుంచి ముందుకెళ్ళలేక వెనుతిరిగాడు. అలీ ఫిరే అలీ ఫిరే అని సూచిస్తూ చాటింపులు సైతం చేశారన్నమాట. అలీ ఏ ప్రాంతం నుంచి వెనక్కి వెళ్ళాడో ఆ ప్రాంతాన్నే అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడటానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళి వస్తున్నావంటే అలీ ఫిరే ప్రదేశానికి వెళ్ళొస్తున్నాం అని చెప్పేవాళ్ళట. కాలక్రమంగా ఆ పేరు అలీ ఫిరే అనేది కాస్త అలీ పిరే పిరే పిరేగా రూపాంతరం చెందింది. తర్వాత ఇప్పుడేమో అలిపిరి అలిపిరిగా పర్మనెంట్గా నామాంతరం చెందిందనమాట. అప్పుడు ఇప్పుడు అదనమాట సంగతి. అయితే ఈ అలిపిరి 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 అంటే చాలామందికి కూడాను ఒక రిలీఫ్ వచ్చి ఉంటుంది, ఓహో అలిపిరి అంటే ఇదే విషయం, మనం ఇక్కడ ఇంతకాలంగా ఉన్నా కానీ మనకు తెలియలేదే అని. సో ఎందుకంటే నేను ఎప్పుడు కూడాను I will be always in quest of knowledge అండి. ఈ క్వెస్ట్ అంటే క్వెస్ట్ అంటే ఏంటది? వెదకటం అనుకుందాం. అందుకని ఏంటంటే నేను ఎప్పుడు కూడాను నేను మెలకుతో ఉంటే నా కళ్ళు ఎప్పుడు కూడాను దాని మీద దీని మీద ఆన్లైన్ అవి ఇవి చూసుకుంటూ ఉంటా, లేకపోతే బుక్స్ చదువుకుంటూ ఉంటా, లేకపోతే ఇట్లాంటివి మంచి మంచివి నాకు వాట్సాప్లోనూ వాటిలో మెసేజ్లు వస్తూ ఉంటాయి, చదువుకుంటూ ఉంటాను అనమాట. సో అదండి అలిపిరి అనే ఈ ఒక పేరుకి ఎందుకు వచ్చింది ఈ పేరు అనేది చెప్పుకుందాం. నేను స్వామివారి పాదాలని దీనిలో పెడతాను, థంబ్నెయిల్లో పెడతాను. నాకు స్వామివారు అంటే ఇష్టం, ఎందుకంటే స్వామివారు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ అమ్మవారి ప్రతిరూపం అని నా నమ్మకము, అందరి నమ్మకం కూడా. ఎందుకంటే అందుకే ఆయనకి శుక్రవారం నాడు చాలా మంచి చక్కటి ఆయనకి ఏదో అమ్మవారి రూపం పెట్టి చేస్తారు అని వింటూ ఉంటాను. నేను ఎప్పుడు చూడలేదు, ఆ శుక్రవారం నాడు వింటూ ఉంటాను. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నా నమ్మకం అయితే మాత్రం నా ఈ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న దేవత ఎవరంటే అమ్మవారు పార్వతీదేవి, శక్తి, భద్రకాళి, చాముండి అని చెప్తాను నేను. అంతే, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపాత్మక శ్రీ చండికా దుర్గా పరమేశ్వరి అంటాను నేను. కాబట్టి ఇదండి అలిపిరి అనే దీని విషయం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.